నమస్కారం అండి. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి మీ అందరికీ కూడాను. దాంట్లో భాగంగా మకర రాశి వాళ్ళకి ఈ సంవత్సరం సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మకర రాశిలో ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు ఉంటాయండి. దీంట్లో చూసుకుంటే మనం ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5 అండి. ఈ సంవత్సరం వీరికి ఆరోగ్యం చాలా బాగుంటుంది. గత సంవత్సరంతో పోల్చుకుంటే శత్రుజయం కలుగుతుందండి. వీరు ఈ సంవత్సరం ముఖ్యంగా ఉదారమైన స్వభావాలుగా గుర్తింపు పొందుతారు. అధిక జనాదరణ పొందుతారు. కుటుంబ వృద్ధి చెందుతుంది. వీరికి ఖరీదైన గృహాల్లో నివసించే అవకాశం లభిస్తుంది. వీరిలో వైద్య వృత్తిలో ఉండే వాళ్ళకి గణనీయంగా రాణిస్తారు. పోటీ పరీక్షల్లో కూడా బాగా రాణిస్తారు. అలాగే ఉద్యోగాల్లో కూడా బాగా రాణిస్తారు. పై అధికారుల మన్ననలు పొందుతారు. ఉదరం మరియు అజీర్ణ సమస్యలపై దృష్టి పెట్టాలి. ప్రత్యేక శ్రద్ధ వహించే అవసరం ఉందండి ఈ సంవత్సరం అంతా కూడా. జీవిత భాగస్వామి మద్దతు వీరికి ఈ సంవత్సరం అంతా కూడా బాగా లభిస్తుంది. ఉద్యోగాల్లో పురోగతి లభిస్తుంది. ఈ సంవత్సరం అంతా కూడా వీరికి ఈ సంవత్సరం అంతా కూడా ఎక్కువ వీళ్ళు దూర ప్రయాణాలు చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. తీర్థయాత్రలు చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. స్నేహ బంధాలు మెరుగుపడతాయండి. మానసికంగా కొంత వీళ్ళల్లో హెచ్చు తగ్గులు ఉంటే అవకాశాలు ఉన్నాయి ఈ సంవత్సరంలో. ఆరోగ్యం కొంత జాగ్రత్తగా చూసుకోవాలండి. శ్రీ వెంకటేశ్వర స్వామికి సుప్రభాతం పఠించడం లేదా వినడం ద్వారా కూడా వీళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా మంచిగా ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. వీరి అదృష్ట సంఖ్య 8. నమస్తే. సర్వేజన సుఖినో భవంతు.